Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. మనమైతే ఉన్నామండి మన చంద్రముఖి ఫ్యాషన్స్లో. సో మీ అందరికీ వెల్ నోటెడ్ కదా ఈ అడ్రస్ అనేది, కానీ మనమైతే కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్లో అండ్ వారి కోసం క్లియర్గా అడ్రస్ అనమాట. మన చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, గుంటూరు మనకి పాత బస్ స్టాండ్ దగ్గర చంద్రముఖి ఫ్యాషన్స్ అంటే వెల్ నోటెడ్ అనమాట. స్టాక్ వచ్చేసరికి ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా అలా వచ్చి తీసుకోవడానికి అటు జెంట్స్కి, ఇటు ఉమెన్స్కి, అటు కిడ్ గర్ల్స్కి, కిడ్ బాయ్స్కి, అటు టీన్ గర్ల్స్కి, టీన్ బాయ్స్కి, అందరికీ మీకు ఫ్యామిలీకి సరిపోయే కలెక్షన్ అంతా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఫుల్ స్టాక్ అండి. అయితే ఇప్పుడు న్యూస్ ఏంటంటే మన చంద్రముఖి ఫ్యాషన్స్ వారు ఆడి సేల్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఈరోజు ఫస్ట్ సేల్స్ అంటే ఫస్ట్ వీడియోలో మనం ఇస్తున్నాము ఆడి సేల్కి 1000కి మనకి వచ్చేసరికి 3 టాప్స్, 3 డ్రెస్సెస్, అలానే మనకి 1000కి 2 dresses, 2 tops and party wear heavy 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 designs. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ స్టాక్ అంతా ఈరోజు మీకు వీడియోలో కొత్త డిజైన్స్ మీద అనమాట. పార్టీ వేర్ డ్రెస్సెస్ 1500కి ఒకటి కాదండి, రెండు అనమాట.
అందరికీ నమస్కారం. మనది చంద్రముఖి ఫ్యాషన్ అందరికీ తెలిసిందే. ఈరోజు వచ్చే లోపలికి మనకి ఆషాఢం సేల్, సేల్ సేల్ ఆషాఢం సేల్.
ఓకే.
అందరూ పాత స్టాక్ మీద సేల్ ఇస్తారు, మనం న్యూ స్టాక్ న్యూ వెరైటీస్ తో సేల్ ఇస్తున్నాము. ఓన్లీ ఆషాఢం సేల్. ఆషాఢం సేల్ లో 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్, అలాగే కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని సేల్లో పెట్టాం మనం ఈసారి.
ఓకే అన్న.
కేవలం సేల్లోనే ఇప్పుడు ఆషాఢం సేల్ జరుగుతుంది. ప్రతి షోరూంలో జరిగేదే, కానీ మనం న్యూ స్టాక్ లో సేల్ ఇస్తున్నాం ఇప్పుడు అంతా.
ఓకే, అడ్రస్ చెప్పన్నా.
ఆషాఢం సేల్ మన చంద్రముఖి ఫ్యాషన్ అందరికి నోటెడేనమ్మా. లాలాపేటలో చంద్రముఖి ఫ్యాషన్ తెలియని వాళ్ళు లేరు. చంద్రముఖి ఫ్యాషన్ అంటేనే ఆఫర్లు, ఆఫర్లు అంటేనే చంద్రముఖి ఫ్యాషన్. అందులోనే ఈరోజు సేల్లో ఆషాఢం సేల్ పెట్టాము. ముఖ్యంగా ఇప్పుడు 2 పీస్ సెట్లు, 3 పీస్ సెట్లు, అలానే పార్టీ వేర్ డ్రెస్సులు పెడుతున్నాము. నెక్స్ట్ అలానే చిన్నపిల్లల డ్రెస్సులు అలా పెడదాము. ఇప్పుడు మాకు టైం కొంచెం కేటాయిస్తున్నారు, మేడం గారికి కూడా బిజీగా ఉంది, మాకు కొంచెం బిజీగా ఉంది.
ఓకే,
కొంచెం ఈ ఆషాఢం సేల్లో సేల్కి పెట్టాము, అందరూ వినియోగించుకోండి.
తప్పకుండా. ఇవాళ 2 piece sets, 3 piece sets, party wear dresses అనేది ఆషాఢం సేల్లో ఇస్తున్నాము.
అవును, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అన్న, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్ని కూడా మనకి 2 పీస్ సెట్స్ లో ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తాము. చాలా సెట్స్ అయితే ఉన్నాయండి, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతి డిజైన్ లో ఏమేమి ఉంటాయో అని చెప్పని క్లారిటీగా అయితే ఇస్తాము. చాలా అంటే చాలా స్టాక్ ఉంది, మీరు చక్కగా తీసుకోవచ్చు. సో అన్ని కూడా 2 పీస్ సెట్స్ అండి. చూసారు కదా, నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇప్పుడు పెట్టేవన్నీ కూడా ఏంటన్నా 2 పీస్ సెట్స్ ఇవన్నీ.
2 పీస్ సెట్స్ అమ్మా. ఇవి వచ్చేసి మీకు 3 పీస్ అయితే 1000 రూపీస్.
ఓకే అన్న.
ఆషాఢం సేల్లో 3 పీసెస్ 1000 రూపీస్. ఒకటి కావాలంటే 400, ఓన్లీ 400. క్లాత్ చూసుకోండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను.
Okay okay
క్వాలిటీలో కూడా రాజీ పడలేదమ్మా, క్వాలిటీ కూడా చూసుకోండి.
okay
అండ్ బాటమ్ కూడా కార్డ్ సెట్ మోడల్గా అసలు డిజైన్ చూడు ఎలా వచ్చిందో.
okay okay
బాటమ్కి కింద బటన్స్ ఇచ్చాడు, వెరైటీగా బటన్స్ కూడా వచ్చినాయి, బటన్ స్టైల్ ఇచ్చారు, మొత్తం నీట్గా ఉంటుంది.
బటన్స్ ఇట్లా మనకి. ఓకే,
దీంట్లో 3 కలర్స్ వస్తాయి, 3-4 కలర్స్ చార్ట్ వస్తుంది.
3 కలర్ చార్ట్ ఉంటుందా? ఓకే,
2 piece sets ఇది నేను ఓపెన్ చేసిన L size. L size అంటే ఎల్ సైజ్ పక్కా ఉంటుందండి, గ్యారంటీ.
L size. ఓకే అన్న.
ఇదంతా బ్రాండెడ్ లా ఉంటుంది. ఎల్ సైజ్ అంటే ఎల్ సైజ్ వస్తుంది.
ఓకే,
క్లాత్ కూడా ఫినిషింగ్ కూడా చూడండి, ఇలా ఇలా కప్ హ్యాండ్స్ వస్తుంది.
ప్యాంట్స్ మంచిగా మనకి ప్యాంట్ కూడా వచ్చేసరికి కొంచెం ట్రెండ్ గా అయితే ఉందన్నమాట.
మోడల్స్ కూడా చాలా బాగుంటుంది.
కలెక్షన్ కూడా చాలా సింపుల్ గా అయితే ఉందండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ మనకి ఇవన్నీ న్యూ స్టాక్లు.
ఇప్పుడు 3 డ్రెస్సెస్ వచ్చేసరికి 1000 rupees.
3 dresses 1000, 3 dresses 1000 only.
okay అన్న. Okay, super super.
L, XL, double XL
L, XL, double XL మూడు సైజులు అయితే ఉంటాయండి మనకి. ప్రతి సైజు కూడా మీకు 4 కలర్స్ అనేవి పక్కా వస్తాయన్నమాట.
పక్కా
హోల్సేల్ కస్టమర్స్ కి అయితే మాత్రం మీకు బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి 1000 కి 3 డ్రెస్సెస్ వస్తున్నాయి. ఇలా మీరు ఇళ్ల దగ్గర తీసుకొని ఒక్కో డ్రెస్ మాత్రమే మీరు 500 సేల్ చేసే అంత బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవి మనకి L size, XL size, double XL size ఈ రేట్ కి.
మూడు సైజులు అవైలబుల్.
ఓకే అన్న, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామా?
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ డిజైన్లో వెళ్ళిపోదామమ్మా.
ఐటమ్ అన్న.
నెక్స్ట్ డిజైన్లో కూడా ఇది 2 పీస్ సెట్ ఏనమ్మా.
Okay,
same to same matching వస్తుంది. ఇప్పుడు మనకు డిజైన్లోనే same to same plus with ప్యాంట్కి బటన్స్, బటన్ స్టైల్ సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది.
pant అన్నమాట. ఓకే, మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో ఉంటుంది. సో స్మూత్.
సేమ్ ఇదైనా 1000కి 3 అమ్మా.
ఇవి కూడా 1000కి 3.
1000కి 3, ఒకటైతే 400.
ఓకే
1000కి 3 తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలకి ఇస్తాం.
ఓకే, 400 పడుతుంది.
సింగిల్ కావాలంటే 400 పడుద్ది. షిప్పింగ్ ఎక్స్ట్రా, ఎక్కడైనా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మన ఆంధ్ర తెలంగాణ షిప్పింగ్ ఉంటుందమ్మా, మనకి ఏ problem.
వీటిలో కలర్ చార్ట్ అనమాట. సో ఇట్లా మనకి 4 కలర్స్ అనేవి పక్కా ఉంటాయండి. వీటిలో కూడా మనకి సేమ్ అంతే కదా, M to L to double XL.
L XL double XL
Okay, so ఇట్లా మనకి సెట్ వైజ్ గా వస్తాయన్నమాట. సెట్ కి 4 పీసెస్ ఉంటాయండి ఒకటే డిజైన్ లో. కలర్ చార్ట్ కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి కూడా L to double XL వస్తుంది. 1000కి 3 dresses.
3 dress. ఇది నెక్స్ట్ డిజైన్ అమ్మ. ఇది వచ్చి స్ట్రైప్స్ లో ఇప్పుడు బాగా లేటెస్ట్ గా వస్తుంది. స్ట్రైప్స్ బాగా వాడుతున్నారు పిల్లలందరూ.
Okay,
stripes లో కూడా same to same 2 piece sets,
2 piece set. Okay, మనకి ఇట్లా సింగిల్ టాప్ వచ్చేది యాక్చువల్ గా
single top వచ్చింది, యాక్చువల్ గా వచ్చింది. దీనికి ప్యాంట్ సేమ్ కలర్ ప్యాంట్ ఇచ్చేసాడు.
ప్యాంట్ వస్తుంది. సో ఇట్లా మనకి ట్రెండీగా ఉంటుంది.
మనకి ఇది కూడా పర్ఫెక్ట్ గా ఉండిద్ది అమ్మ. క్లాత్ మొత్తం అంతా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది.
Perfect length.
అంటే సేల్ లో కొంతమంది డూప్లికేట్ ఇస్తారు, తక్కువ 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 క్వాలిటీ. మనం పర్ఫెక్ట్ గా న్యూ స్టాక్ నే సేల్ ఆషాఢం సేల్ లో ఇస్తున్నాము.
ఓకే, అవును.
ఈ అయినా అంతే, 1000కి 3, L XL double XL
మనకి 1000కి 3 ఉన్న వాటిలో డిజైన్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు దాకా 3 డిజైన్స్ అయితే చూపించామండి. అన్ని కూడా మనకి సెట్కి వచ్చేసరికి 4 పీసెస్ అయితే కన్ఫర్మ్ గా ఉంటాయన్నమాట. ఇలా 4 కూడా తీసుకోవచ్చు. మినిమం 1000కి 3 డ్రెస్సెస్ తీసుకోవాలన్నమాట. సింగిల్ కావాలంటే 400 పడుతుంది.
400 పడుతుంది.
సో వీడియోలో నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకు వచ్చేసరికి 1000కి 3 పీసెస్ లోనే.
1000కి 3, 1003లోనే 2 పీస్ సెట్లో లేటెస్ట్ క్లాత్ అంతా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
ఓకే,
లెంత్ బాగుంటుంది, వైట్ బేసిక్ వస్తుంది క్లాత్.
వైట్ బేస్ వచ్చింది, బాగుంది. మీరు యాక్చువల్ గా ఓపెన్ చేసే సైజ్ ఏంటన్నా?
ఇదంతా మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశా, కొంచెం సైజ్ బిగ్ సైజ్ ఓపెన్ చేస్తా.
ఎక్సెల్ సైజ్ ఓపెన్ చేస్తున్నారా? డబుల్ ఎక్సెల్ ఓపెన్ చేశారు.
అన్నీ ఒకే సైజ్ కాకుండా ఇది కొంచెం బిగ్ సైజ్ ఓపెన్ చేస్తా.
అవునవును, కొంచెం బిగ్ సైజు.
ప్రతి ఒక్కటికి లేబుల్ ఉంటుంది అమ్మ ఇలా, ప్రతి ఒక్కదానికి లేబుల్ ఉంటుంది.
ఓకే ఓకే, మీకు ఏ సైజ్ అయితే ఆ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. చక్కగా మీరు డిజైన్స్ వాటిలో చూసుకోండి. అందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి తీసుకున్నా కూడా.
ఈ డిజైన్లన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గా స్టిచ్చింగ్ చేయించినాయి ఇవన్నీ మీకు మన కోసం చేయించామమ్మా, కస్టమర్ల కోసం.
ఓకే ఓకే అన్న,
కొంచెం డిఫరెంట్ గా ఉండాలి, ఆషాఢం సేల్లో తక్కువగా ఇవ్వాలి, అందుకని చెప్పి తెచ్చింది ఐటమ్.
తక్కువ ఇవ్వాలి. అవును, ప్రెసెంట్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోకండి. 1000కి 3 అనమాట.
ఇవన్నీ
ఇవన్నీ కూడా 1000 కి 3. Okay, L, XL, double XL.
3 colour matchings లో వస్తుంది.
ఓకే, బాగుంటాయి అన్ని కూడా. సో 1000 కి 3లో మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మీకు ఇలా ఏంటంటే M to XXL ఉంటుందని పర్ఫెక్ట్ గా చూపిస్తున్నాము.
L to double XL.
L to XXL. So L size ఇది వచ్చేసరికి ఇది XL ఇది వస్తుంది అనమాట. XXL వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట. సో మీకు డ్రెస్ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. కన్ఫర్మ్ గా మీరు పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది. ఎల్ అంటే ఎల్, మెత్తగా ఉంది, చాలా బాగుంటుంది.
ఫినిషింగ్ బాగుంటుంది.
స్టడీ అవర్స్ కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, లేదా డైలీ వర్క్ చేసుకునే ఉమెన్స్ కానీ చాలా బాగుంటాయి అనమాట. పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు మీరు చక్కగా. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. 1000 కి 3 అనమాట.
1000 కి 3, సింగిల్ అయితే 400.
400 rupees పడుతుంది.
సేల్ సేల్ ఆషాఢం.
మినిమం వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయన్నా ఇలా టూ పీస్ సెట్స్ లో?
మినిమం అంటే మినిమం ఒక 25 చేపించామమ్మా. కావాలని చెప్పి 25 డిజైన్స్ చేపించాం.
ఓకే.
ఎన్ని అయ్యాయి మీకు? ఎన్ని మోడల్స్ అన్ని చూడండి. ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం లేదు. టోటల్ ఈ ఐటమ్ అంతా అది.
ఇదే ఐటమ్ ఇవన్నీ కూడా. సో ఇట్లా మనకి కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇట్లా మనకి sequence work, cut work, designs అన్ని కూడా వస్తాయి. మీకు ఒక డిజైన్ కూడా ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాము.
డార్క్ షేడ్.
మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అవును.
కాస్ట్లీ, కానీ మనం ఆఫర్ లోనే పెట్టేసాం.
సూపర్ ఉంది అసలు.
ఫుల్ ఆఫర్ లో.
మంచి పార్టీ వేర్ డ్రెస్ అన్న.
మంచి పార్టీ వేర్ గా.
అఫీషియల్ గా, పార్టీ వేర్ గా చాలా బాగుంటాయి అనమాట. జస్ట్ మీకు 1000 రూపీస్ కి త్రీ పీసెస్ మాత్రమే. సింగిల్ కూడా ఉంటుంది, బట్ 400 రూపీస్ ప్రైస్ పడుతుంది. క్వాలిటీ వైజ్ అయితే మొత్తం చాలా బాగుందండి. మీరు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు పార్టీ వేర్ కలెక్షన్ లో కూడా.
సంబంధం లేదు.
ఇది తీయన్న.
బాగుంది.
ఇది కూడా వెస్ట్ పార్ట్ దగ్గర ఎక్కువ వర్క్ వచ్చింది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేయరా? మంచిగా ఉంది. వెస్ట్ పార్ట్ దగ్గర చాలా బాగున్నాయి డిజైన్స్ అసలు. చాలా చాలా బాగున్నాయండి. 1000 కి త్రీ పీసెస్ చక్కగా తీసేసుకోవచ్చు. గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ లో సూపర్ డూపర్ ఆఫర్ వీడియో అనమాట. అసలు మిస్ చేసుకోకండి. ఇక్కడ చూపించినటువంటి అన్ని కూడా మీకు 1000 కి త్రీ పీసెస్ లోనే ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ లుక్ వస్తే, పార్టీ వేర్ లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీరు చక్కగా గమనించండి. అండ్ మొత్తం కూడా మనకి జెరీ వర్క్ తోనే వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ తో అయితే ఇచ్చేసారనమాట. ఓన్లీ 1000 కి త్రీ పీసెస్ మాత్రమే, అంతేకన్నా?
1000 కి 3, only 1003.
Okay, so next pastry colour ఒక్కసారి చూపిద్దాము. పేస్ట్రీ ఏదన్నా? ఇదిగోండి, లైట్ కలర్ చార్ట్. మంచిగా ఉన్నాయండి అన్ని, చాలా బాగున్నాయి అసలు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడెక్కడికో వెళ్ళవసరం లేదు. చక్కగా హోల్సేల్ చేసే వాళ్ళు కూడా.
రీసేలింగ్ పర్పస్ కూడా ఇది చాలా బాగుంటుంది. రీసేలింగ్ చేసుకునే వాళ్ళు కూడా
క్వాలిటీ బాగుందన్న. ఎంత ఫ్యాన్సీ వేర్ లుక్ అసలు.
క్లాత్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇలా త్రీ కలర్స్ అయితే వచ్చాయి అనమాట. ఓకే, నైస్ అన్న, సూపర్ ఉన్నాయి. సెట్ లోనే మరొక డిజైన్స్. వీటిలో 25 డిజైన్స్ కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తామండి. ఎందుకంటే మీరు వీడియో చూసే వాళ్ళకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో క్లారిటీగా తెలియాలి కాబట్టి. ప్రతి దాంట్లో కూడా ఎల్, XL, XXL confirm గా ఉంటుందన్నమాట. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చంద్రముఖి ఫ్యాషన్స్ లో బెస్ట్ వీడియో చెప్తున్నాను. 3 piece set and 2 piece set. ఇప్పుడు మనం చూపించేది మాత్రం టూ పీస్ సెట్ అనమాట.
అంటే మనకి టాప్ ప్యాంట్ అయితే వస్తుంది. సో మీకు 3 పీస్ కావాలంటే 3 పీస్ తీసుకోవచ్చు, 2 పీస్ కావాలంటే 2 పీస్ తీసుకోవచ్చు. అసలు ఎంత బాగుంది తెలుసా అండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఏ టైంకైనా ఎలా అయినా మంచిగా యూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మంచి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి 1000కి 3 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బెస్ట్ వీడియో అని చెప్తున్నాను. అసలు షాప్ కి విజిట్ చేసి చూడండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం బాగుంది అసలు. చక్కగా మంచి సైడ్ కట్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి ఇలా మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో ఇచ్చేసారనమాట. ఇలా మీకు ప్రతి దానికి కూడా 4 కలర్స్ ఉంటాయి, అంతే కదన్నా?
ప్రతి దానికి 4 4 కలర్స్ వస్తాయి ప్రతి పీస్కి అనమాట.
ఓకే
ఒకదానికి కాదు, ప్రతి పీస్కి 4 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
అండ్ మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సంబంధం లేదనమాట.
అవును,
ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు. 25 డిజైన్స్ అయితే మనం తయారు చేయించాము.
25 డిజైన్స్.
25 డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయి అనమాట. కలర్స్ చార్ట్ చూడండి.
అప్పుడు మీరు 25 డిజైన్స్ లో ప్రతి సైజు తయారు చేపించేసారు. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసినాయి అనమాట మనకి.
ప్రతి ఎల్ అంతే అంతే, ప్రతి దాంట్లో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ తయారు చేసాము.
బాగున్నాయన్న, చాలా చాలా బాగున్నాయి అసలు. కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి, సైజ్ చూడండి, క్వాలిటీ చూడండి, అన్ని వైపులుగా కూడా చాలా చాలా బాగున్నాయండి.
డిజైన్స్ కూడా చాలా బాగుంది.
బెస్ట్ వీడియో. ఓన్లీ 1000కి 3 డ్రెస్సెస్, ఓన్లీ 1000కి 3 మాత్రమేనండి. సింగిల్ లేదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు, బట్ సింగిల్ ఆప్షన్ కూడా పెట్టాము. 400 రూపీస్ అనేది పడుతుంది అనమాట. 1000కి 3 మీరు అసలు ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగున్నాయి అసలు. ఎంత క్వాలిటీ ఉంది చూడండి అసలు. మంచి కాటన్ వచ్చింది, రయాన్ కాటన్. దానికి ప్యాంట్ కూడా వచ్చేసరికి ఎంత సింప్లీ సూపర్ గా ఇచ్చారు తెలుసా అసలు.
3 కలర్స్
చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇలాంటి కాంబినేషన్స్ అన్ని కూడా మనకి బయట
పక్కన అంటే ఐటమ్ త్వరగా అయిపోయింది, త్వరగా చూసుకొని తీసుకునే వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ఎక్కడైనా ఆన్లైన్ లో కానీ అదర్ యాప్స్ లో కానీ మీరు చూస్తే 1200 ఉండే పీసెస్ అండి ఇవన్నీ కూడా.
అంతే.
ఇంత హెవీ క్వాలిటీలో మాత్రం మీకు ఆ ప్రైస్ కంపల్సరీగా ఉంటుంది. 1199 అని చెప్పేసి అలా సేల్ చేస్తూ ఉంటారు. చాలా బాగున్నాయి అన్న అన్ని కూడాను. అసలు భలే ఓపెన్ చేస్తున్నారు డిజైన్స్ అన్ని కూడా అసలు నీట్ గా చాలా చాలా బాగున్నాయి అసలు.
మొత్తం మొత్తం డిజైన్స్ అన్ని, ఇవన్నీ అన్ని డిజైన్స్ ఇవన్నీ మీకు ప్రతి ఒక్క design
rough and tough use చేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ పర్ఫెక్ట్ గా తీసుకోవచ్చు అనమాట.
L XL double XL available మొత్తం వీటన్నిటిలో మీకు.
ఓకే అన్న. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి ఇది కూడా మనకి సేమ్ 2 పీస్ సెట్ లోనే ఇంకా డిజైన్స్. ఇప్పుడు దాకా మీకు ఒక 15 డిజైన్స్ చూపించాం కదా, ఇంకా మనకి 10 డిజైన్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఈ 10 డిజైన్స్ లో కూడా మీకు మిగతా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము. ప్రతి సైజ్ కూడా మీరు గమనించండి. ఇట్లాంటి వాటిల్లో ఏంటంటే మీకు సైజ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మీకు ప్రతి దానికి కూడా ఇట్లా మంచి లోగో అయితే ఉంటుందన్నమాట. బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి.
ప్రతిదీ డిజైన్ బాగుంటుందండి. ప్రతి డిజైన్ చాలా అఫీషియల్గా ఉంటుంది.
అవునవును, daily wear rough and tough గా యూస్ చేసుకోవచ్చు. 2 పీస్ సెట్ ఎలా ఉన్నాయి, ఇంకా మనకి 3 పీస్ ఇంకెంత బాగుంటాయో అన్న అసలు.
ఇంకా అన్ని వెరైటీస్, అన్ని కొత్త కొత్త మోడల్స్ మీకు, అన్ని కొత్త కొత్త వెరైటీ మీకు ఆఫర్లో పెట్టాను నేను. ఇవన్నీ కొత్త స్టాక్ ఆఫర్లో పెట్టాను.
ఓకే అన్న.
ఇవన్నీ 2 పీస్ సెట్స్ మా అన్ని ఐసా దేదాలమ్మా, ఐసా దేదాలు.
అవును, ఇక్కడ ఇవన్నీ కూడా మొత్తం 2 పీస్ సెట్స్ అండి. చాలా చాలా బాగున్నాయి అసలు. మొత్తం 2 పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్టాక్ మొత్తం కూడా మీరు ఒక్కసారి గమనించండి.
ఇవన్నీ టూ పీస్ సెట్స్,
2 పీస్ సెట్స్ లో ఎంత స్టాక్ ఉందో మీకే అర్థమైపోతుంది అనమాట.
ఇవన్నీ టూ పీస్ సెట్స్,
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వాట్సాప్ లో మీరు మెసేజ్ చేయొచ్చు. చక్కగా కాల్ కూడా మీరు అటెండ్ చేస్తారనమాట. చక్కగా చంద్రముఖి ఫ్యాషన్స్ మన గుంటూరు లాలాపేటలో ఉంటుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ప్రమోట్ చేశామండి. ఇప్పుడు కూడా మనకి ఆషాఢం సేల్ కాబట్టి మంచి ఆఫర్ వీడియో అనేది ఇస్తున్నాం.
ఇవన్నీ అయ్యా టూ పీస్ సెట్స్
ఓన్లీ 1000 రూపీస్ కి 3 డ్రెస్సెస్.
అంతే.
నెక్స్ట్ 3 పీస్ లోకి వెళ్ళిపోదామా?
త్రీ పీస్లోకి వెళ్ళిపోదాం. మా ఇప్పుడు దాకా టూ పీస్ సెట్స్ చూసాం, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఐటమ్స్ అన్ని డిజైన్లు అన్ని చూపించాం. ఇప్పుడు 3 piece set, 3 piece set 1000కి 2, 1000కి 2 ఓన్లీ.
ఓకే
కాటన్ లో వస్తుంది, చున్నీ వస్తుంది, బోటం వస్తుంది, 1000కి 2.
ఓకే. ప్యాంట్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది అనమాట.
ప్యాంట్ కూడా చూడండి చాలా కాంట్రాస్ట్ గా వస్తుంది.
చున్నీ ఒక్కసారి లెంత్, ఒక్కసారి
చున్నీ కూడా చాలా చూడండి, పట్టుకోండి, ఇలా పట్టుకో బాబు, చున్నీ పట్టుకో.
లెంత్ చూడండి ఎంత లెంత్ వస్తుందో. ఇదిగోండి, దుపట్టా వచ్చేసరికి మనకి లెంత్ అయితే వస్తుంది అనమాట.
1000కి 2,
అండ్ ఇది వచ్చేసరికి ఏమో మనకి టాప్ వస్తుంది అండ్ ప్యాంట్. ఇది మనకి 3 పీస్ సెట్ అనమాట.
3 piece set, 3 piece set 1000కి 2, 1000 రూపాయలకి 2.
yes అన్న. ఓకే ఓకే.
డిజైన్లు కూడా ఎల్, XL, XXL పక్కా ఎల్, XL, XXL.
పక్కా.
చూడండి కట్ల కట్లు మన కోసం, మన కస్టమర్లు దేవుళ్ళు అందరూ మన కోసం, కస్టమర్లు వెయిట్ చేస్తుంటారు కాబట్టి
చాలా డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కూడా మనకి న్యూ స్టాక్ అండి.
వాళ్ళ కోసం తెప్పించినవి 1000కి 2, 1000కి 2 ఓన్లీ.
1000కి 2. ఓకే ఓకే. ఇవన్నీ కూడా మనకి ఎల్, XL, XXL అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ అయితే పెట్టేశామండి. వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
వీటిల్లో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒకటేనా ఇంకా చాలా ఉన్నాయమ్మా.
Okay
మన దగ్గర చాలా డిజైన్లు చేపించాము.
ఓకే.
1000కి 3, 1000కి 2, సారీ 1000కి 2.
2 3 పీస్ సెట్ 1000కి 2 అన్నమాట.
సేమ్ చూసారా బాటమ్ ఎలా వచ్చిందో, సేమ్ టు సేమ్ దీనికి excellent cloth.
అవునవును, same self Combination.
ఇదిగోండి నెక్ దగ్గర కూడా చూడండి డబుల్ క్లాత్ వేసుకుంటారు, ఎంత ఫైన్ గా చేశారు చూడండి క్లాత్.
Yes yes. కొంచెం కాలర్ నెక్ ఫినిషింగ్ లాగా వచ్చింది అనమాట మనకి.
క్లాత్ కూడా చాలా ఫినిషింగ్ గా కట్ చేయించారు కావాలని. చున్నీ కూడా చూడండి దీనికి, పట్టుకోమ్మ చున్నీ, దుప్పటా కూడా లెంత్ దుప్పటా వస్తుంది.
చాలా లెంత్ దుప్పటా వస్తుంది. అది కూడా మనకి చందేరి కాటన్ లో వస్తుంది అనమాట. మీకు వేసుకున్నా గానీ మంచిగా నిలబడుతుందండి మనకి దుప్పటా అనేది కూడా.
దీంట్లో 4 కలర్స్ వచ్చినాయి మళ్ళీ
4 colour chart, pink and lemon yellow and pista green colour and rose pink shade. చాలా చాలా బాగున్నాయండి. 1000కి 2 పీసెస్ అనమాట.
1000కి 2.
మీకు ఒక డ్రెస్ 1000 రూపీస్ అమ్మేది మీకు 1000కి 2 డ్రెస్సెస్ అనేది ఇస్తున్నారు. స్టాక్ అయ్యన్న L, XL, XXL.
దీంట్లో కూడా L, XL, double XL, L, XL, double XL.
ఒక డిజైన్ లో ఇంత స్టాక్ ఉంటే ఇంకెన్ని డిజైన్ లో ఎంత స్టాక్ ఉందో చూడండి, ఒక్కసారి గమనించండి.
చూడండి ఎవరికైనా చూడండి మొత్తం ఇవన్నీ
ఇది ఇంకా ఒక డిజైన్ మాత్రమే.
1000కి 2 ఓన్లీ.
ఈ ఒక్క డిజైన్ లో ఇన్ని సెట్స్ ఉన్నాయి మీకు.
ఇది ఒక్క డిజైనే.
సూపర్ అన్న. సో నెక్స్ట్ డిజైన్ చూపించండి. సో ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్ లో ఉన్న డిజైన్స్ అన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ ప్లీజ్. ఇదిగోండి
నెక్స్ట్ డిజైన్ లో నెక్ డిజైన్ అమ్మా, separate neck work చేపించాను.
neck. Okay
అండ్ దీని లాంగ్ లెంత్ చూడు చాలా బాగుంటది, లాంగ్ లెంత్ ఇది.
ఓకే.
టాప్ కూడా లాంగ్ లెంత్ ఉంటుంది.
ఎస్,
సైడ్ కటింగ్ కానీ చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ బోటం చూడు అసలు ఎంత పక్కా బోటం ఎట్లా చేపించాం మనం.
అన్న పటియాలా పటియాలా వచ్చింది.
పటియాలా పటియాలా బోటం, పటియాలా బోటం ఇచ్చారు.
సూపర్ సూపర్ ఉంది. ఆలియా టాప్ కి పటియాలా బాటమ్ వచ్చింది. అండ్ దీని కాంట్రాస్ట్ లో రెడ్ కలర్ దుపట్టా.
బోటం వచ్చింది. దుప్పటాకి కాంట్రాస్ట్ దుప్పటా రెడ్ లో వచ్చింది.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
కేవలం 500, 1000కి 2, 1000కి 2.
1000కి 2.
ఎల్, XL, double XL ఒక సైజ్ ఇవ్వలేనమ్మా, మూడు సైజులు ఉంటాయి.
ఓకే అన్న,
ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఓకే నైస్, చాలా చాలా బాగుంది.
ఏదైనా 1000కి 2,
ఎక్స్ట్రాడినరీ పీసెస్. ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
సూపర్ అన్న.
అదిరిపోయే డిజైన్ అమ్మా.
ఓకే
ఇది కూడా చాలా లేటెస్ట్ డిజైన్. క్లాత్ కాటన్ వచ్చింది.
కాటనా?
కాటన్ లో చాలా మంచి కాలర్ వచ్చింది.
ఓకే
చూడండి అసలు ఒకసారి కాటన్ బేసిక్ లో అందరూ కాటన్ కాటన్ అంటున్నారు, కానీ కాటన్ లోనే చాలా మంచి స్మూత్ క్లాత్, smooth cloth, contrast bottom, bottom contrast,
స్మూత్ క్వాలిటీ వస్తుంది అనమాట. Okay okay, contrast bottom వస్తుంది.
contrast bottom వస్తుంది. అండ్ దుప్పటా మన చందేరి దుప్పటానే వస్తుంది, చందేరి దుప్పటా వస్తుంది.
క్వాలిటీ బాగుందన్న, చాలా బాగుంది.
క్లాత్ మాత్రం చెప్తున్నాను కదా, ఇక్కడ డబల్ స్టిచ్చింగ్ పడింది, డబల్ స్టిచ్చింగ్ పడింది. ప్రతి ఒక్క ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది, ప్లస్ కప్ ఉంటుంది కంపల్సరీ.
దగ్గర కూడా కప్పు ఉంటుంది. ఓకే ఓకే,
ఓన్లీ 1000కి 2. దీంట్లో కూడా colours 3 colours.
colours 3 colours వచ్చాయన్నమాట.
దీంట్లో కూడా L, XL, double XL పక్కా.
L, XL, double XL పక్కా ఉంటుంది.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇవన్నీ అయ్యి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ లో ఉన్నటువంటి L, XL, double XL sizes. ఒక డిజైన్ కి మాత్రమే ఇంత స్టాక్ చూపిస్తున్నామండి. ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్కటి అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి white.
Pure white.
White. Okay
White ని మిస్ చేసుకోకూడదుగా, అందరూ వైట్ వైట్ అని అడుగుతారు. వైట్ లో కూడా ఇదే డిజైన్ చేపించామమ్మా, చాలా బాగుంటుంది ఈ క్లాత్.
ఓకే, బాగుందన్న.
వైట్ లో 3 పీసెస్
3 పీస్ సెట్ వైట్ లో మనకి 3 పీస్ సెట్ అయితే వస్తుంది.
ఇలా వచ్చింది, సూపర్ ఉంటుంది.
సో ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ అండి.
And same to same bottom, same to same అండి. దీనికి దుప్పటా వస్తుంది.
ఓకే, టాప్ కి బాటమ్ ఒకటే. ఓకే, 3యా?
దీంట్లో 3 షేడ్స్.
ఓకే, దీనికి ఎల్లో వచ్చింది అండ్ దీనికి గ్రీన్ కలర్ అండ్ దీనికి వచ్చేటప్పటికి పింక్ వచ్చింది అనమాట.
అండ్ దీంట్లో ఓన్లీ ఎక్స్ఎల్ చేపించాం, ఓన్లీ ఎక్స్ఎల్ సైజ్ చూసుకోండి, ఇంకా ఏ వేరే సైజ్ ఉండదు, ఓన్లీ ఎక్స్ఎల్ ఉంది.
ఓన్లీ ఎక్సెలేనా? ఓకే అన్న. Okay,
తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, only XL.
XL size. So next design అన్న.
1000కి 2, 1000కి 2.
1000కి 2.
మన
చంద్రముఖి ఫ్యాషన్స్ లో 1000కి 2.
చంద్రముఖి ఫ్యాషన్స్ లో చూడండి, 1000కి 2, 3 పీస్ సెట్లు 1000కి 2.
ఓకే ఓకే. సో నెక్స్ట్ మంచి పిస్తా గ్రీన్ కలర్.
నెక్స్ట్ పిస్తా గ్రీన్ లో అసలు కలర్ చూడండి ఎలా ఉందో, క్లాత్ చూడండి ఎలా ఉందో, దుప్పటా చూడండి, ప్యాంటు చూడండి, అన్ని సూపర్ అన్నమాట.
బాబా సూపర్ ఉందన్న. బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
1000కి 2.
1000కి 2 చాలా బాగుంది
సేల్ సేల్ ఆషాఢం సేల్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో. దీంట్లో 3 కలర్స్ ఉంటాయమ్మా.
ఫ్యాషన్స్ లో. ఓకే, 2 pieces.
1000కి 2 pieces. ఇలా ఎల్, XL, double XL.
ఓకే, చాలా బాగున్నాయి.
ఇదైతే
L, XL, double XL అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అన్న. సో డిజైన్స్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ ఉన్నాయండి వీటిల్లో. ఇక్కడ నుంచి స్టాక్ వస్తూనే ఉందన్నమాట. మొత్తం మీకు చూపించేస్తున్నాము, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి క్లారిటీగా చూపిస్తున్నాము. ఓన్లీ 1000 రూపీస్ కి 2 డ్రెస్సెస్ అయితే వచ్చేస్తున్నాయి మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో.
1000కి 2, 1000కి 2, same to same matching and dupatta.
చాలా బాగుంది. Matching and yellow colour dupatta వస్తుంది కాంట్రాస్ట్ లో.
దాంట్లో 3 షేడ్స్ ఓన్లీ. ఇది XL ఇందాక చెప్పాను కదా వైట్ లో, దాంట్లోనే ఇది నావీ బ్లూ.
అవునన్నా. నావీ బ్లూలోనే కలర్ కాంబినేషన్ ఎల్లో వచ్చింది, ఆరెంజ్ అండ్ పింక్ కలర్ ఇలా మారిపోతూ ఉంది అనమాట.
Only XL, only XL తయారు చేయించాం బ్లూ అండ్ వైట్ లో.
ఓకే అన్న, ఓకే ఓకే ఓకే. ఇట్లా యూనిఫామ్ కలర్ బ్లూ కావాలన్నా అలా చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మీరు.
అరే ఈ డిజిటల్ దీంట్లో పెట్టేసావా? అయినా బాగుంటుందమ్మా, డిజిటల్ చూపిద్దాం.
ఇదా యాక్చువల్లీ ఇందులో అది కాదా ఇది?
డిజిటల్ అమ్మా ఇది, ఇందులో అది కాదు కానీ డిజిటల్ పెట్టేశాను నేను దీంట్లోనే. ఒకటి ఇదే ఆఫర్లో.
బట్ ఇదే ఆఫర్లో ఇచ్చేస్తున్నావు అయితే.
అసలు చూడండి ప్యాంట్ చూడు, ప్యాంట్ క్లాత్ చూడండి ఒకసారి, ప్యాంట్ క్లాత్ పట్టుకోండి.
సూపర్ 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 అండి. మా మెత్తగా ఉందన్న అసలు.
380 గ్రామ్ అంటారు దీన్ని.
380 gram.
380 grams palazzo pant,
Okay, palazzo వచ్చింది. వావ్, ప్లాజో వచ్చింది, సూపర్ ఉంది.
palazzo pant with digital
digital print చాలా బాగుందన్న, super quality.
cloth super అనమాట. డిజిటల్ ఇది చాలా లేటెస్ట్ క్లాత్ అమ్మా. ఇది కూడా ఆ రేట్లోనే ఇచ్చేస్తున్నారు.
Okay okay okay, super ఉంది.
ఛాన్స్ ఐటమ్ ఇది ఓన్లీ XL, ఓన్లీ XL అది.
ఇది కూడా ఎక్సెల్ వస్తుంది అనమాట, ఓన్లీ ఎక్సెల్ సైజ్ వస్తుంది. So next one బాబా, డిజిటల్ లో మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి, ఒక్కసారి లుక్ వేసేద్దాం.
next one ఇది డిజిటల్,
ఇది ఒక డిజైన్ చూసారు కదా, బా ఫ్లవర్స్.
ఇది కూడా డిజిటల్. యాక్చువల్లీ ఈ రేట్ కాదు, అయినా నేను ఈ రేట్లోనే ఇచ్చేస్తున్నానమ్మా.
ఓకే ఓకే అన్న, బాబా సూపర్ ఉంది.
డిజిటల్ బాటమ్ చూడండి ఎలా ఉందో అసలు.
ఓన్లీ 500 అండి.
Palazzo only 500,
మీకు single and 500, any 2 pieces 1000 rupees పడుతుంది.
1000 rupees only digital అమ్మ.
చాలా చాలా బాగుంది.
ఓన్లీ XL, L XL ఇది. అబ్బో L XL వచ్చిందమ్మా ఇది.
ఎల్ XL చాలా చాలా బాగుందన్న, చాలా అంటే చాలా బాగుంది. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఎల్ ఎక్స్ఎల్ ఇది 2 2 2.
1000కి 3 డ్రెస్సెస్ ఇచ్చేస్తున్నాము అసలు. 2 డ్రెస్సెస్. ఓకే, ఇంకా అన్న చాలా ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది.
ఇది మళ్ళీ ఇది లాంగ్ టాప్ రా. మిస్టేక్ తీసుకొచ్చారా? సరే చూపిద్దాంలే కానీ ఏమైంది. విత్ బెల్టీ టాప్ సీక్వెన్స్,
బా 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 సూపర్ అన్న.
సీక్వెన్స్ అనమాట. ఫుల్ లాంగ్ లాంగ్ అనమాట ఇది సీక్వెన్స్.
ఇదే ఆఫర్లోనా?
ఇదే ఆఫర్
వీళ్ళు పొరపాటున తెస్తున్నారు, నువ్వు ఇచ్చేస్తున్నావు, చూసుకో కొంచెం.
పిల్లలు తెచ్చేస్తున్నారు కానీ ఆఫర్ ఆఫర్ మన దీని చంద్రముఖి ఆఫర్ లో చూసుకోండి.
ఆఫర్ అంటావా? చంద్రముఖి ఆఫర్ అన్నమాట.
ఇది కేవలం కేవలం 500.
అబ్బా సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఓన్లీ 500. లెంత్ ఎత్తన్నా, ఎంత లెంత్ వచ్చిందో చూడండి, ఎంత లెంత్ ఉందో అసలు, చాలా బాగుంది, సూపర్.
లెంత్ చూడండి అసలు ఎంత లెంత్ ఉందో, ఎంత లెంత్ ఉంది. సరే ఫ్రంటే అనుకున్నాం సీక్వెన్స్, బ్యాక్
బ్యాక్ కూడా వచ్చేసింది.
కూడా వచ్చేసింది.
ఓకే,
అయినా కూడా మన రేటు ఆషాఢం సేల్ 500, 500, 500.
అదే రేటు. వీళ్ళు పొరపాటు తెచ్చినా కానీ అన్న మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకుండా అదే రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి కలర్స్ చూడండి ఎలా ఉంది.
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే, 1000కి 2.
దీంట్లో కూడా L XL double XL, L XL double XL ఉంది దాంట్లో కూడా మన దగ్గర.
ఇందులో కూడా సూపర్ సూపర్, చాలా బాగున్నాయి అసలు. ఎక్స్పెక్ట్ చేయాల. మిడిల్లో ఇది కూడా వచ్చేసింది. ఇంత పార్టీ వేర్ డ్రెస్ కూడా వచ్చింది అనమాట. ఓ my God, ఇది చూడండి ఎంత బాగుందో అసలు. బా సూపర్ అన్నా.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అన్న 3 పీస్ సెట్ అన్నా.
3 piece set, 3 piece set.
wow,
ఇందాక మనం పటియాల వైట్ చూపించాం కదా, దాంట్లో ఇదొక మోడల్, ఇదొక మోడల్.
అవునవును, వైట్ లో ఇదొక మోడల్. ఓకే, ఇట్లా కొంచెం ఫ్లవర్స్ డిజైన్ గా కొంచెం గాడిగా వచ్చింది అనమాట. ఇట్లా కావాలన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పెట్టుబడి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. చందేరి దుప్పటా అయితే వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట.
దుప్పటా చూడండి, దుప్పటా చందనారి దుప్పటా కేవలం 500, 500 only XL size అన్నమ్మా.
500 రూపీస్ మాత్రమే. Yes,
ఫోర్ కలర్స్ ఉండే. XL size.
XL ఉందన్న.
ఎల్లో ఉంది.
ఓకే.
ఆరెంజ్ ఉంది.
ఆరెంజ్ ఉంది, green, pink colour, four colour chart వచ్చింది.
green,
ఇప్పుడు మనకి చున్నీ అనేది ఎల్లో వస్తుంది, గ్రీన్ వస్తుంది, పింక్ వస్తుంది అనమాట. ఓకే, సూపర్ అన్న.
ఓన్లీ ఆషాడం సేల్ లో 500.
ఎస్ అన్న. నెక్స్ట్ డిజైన్ ఎంత మంచి పేస్ట్రీ కలర్స్ ఉన్నాయి, డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కొంచెం హడావిడి చేసే డ్రెస్సులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అనమాట. మీకు ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ చక్కగా తీసుకోవచ్చు. మంచి డిఫరెంట్ కలెక్షన్ అండి. మీకు ఎక్కడ ఆన్లైన్ లో చూసినా 1200 నుంచి 1099 ఉంటుంది. ఓకే అన్న.
కాంట్రాస్ట్ బోటం వస్తుంది వైట్ లో and three colour కేవలం 500.
three colour matching వస్తుంది. 500 రూపీస్ మాత్రమే. Okay.
L, XL.
L, XL, double XL. ఇదంతా కూడా మనకి త్రీ పీస్ సెట్స్ లో ఉన్న కలెక్షన్. ఓకే.
ఇది ఒక రకం అమ్మ, ఇది ఒక రకం. అంటే ఇక్కడ వరకు అయిపోయింది కదా.
ఓకే.
నెక్స్ట్ పార్టీ వేర్ లో కూడా త్రీ పీస్ సెట్స్.
సో పార్టీ వేర్ లో ఒక్కసారి లుక్ వేద్దామా?
చూడండి, లుక్ వేయండి. ఇవన్నీ పార్టీ వేర్ లో త్రీ పీస్ సెట్స్.
ఓకే.
కేవలం అసలు మీరు ఆశ్చర్యం అనమాట, ఈ రేట్ లో ఈ వస్తాయా అని ఆశ్చర్యపోతారు.
వావ్.
ఈ రేట్ లో ఈ
ప్యాంట్ వస్తుంది, digital dupatta.
Digital dupatta.
Okay.
Digital దుప్పటాలో కేవలం 1500కి రెండు.
ఓకే, 1500కి టూ పీసెస్.
1500కి రెండే. ఒక్కొక్కటి 1500 అమ్ముతారు బయట.
అవునన్నా.
ఒక్కొక్కటి 1500 అట్లా అమ్ముతారమ్మా. మన దగ్గర 1500కి any two.
750 rupees.
Only 750. ఆషాఢం సేల్ లో ఓన్లీ 750.
డిజైన్స్ చూపి అన్నా.
అసలు నువ్వు డిజైన్ లో అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇప్పుడు చూడండి, ఇది
ఎల్లో చినాన్.
చినోని క్లాత్. చినోని cloth with work. Work with చూడండి, ప్యాంట్ వర్క్ వస్తుంది.
వర్క్ కూడా 750 ఏనా?
మొత్తం పార్టీ వేర్ అమ్మా, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ only 750.
Only 750.
Only 750. చూసుకోండి, ఎనీ టూ డ్రెస్సెస్ 1500.
సూపర్.
Any two, any two, any two తీసుకోవచ్చు.
ఓకే.
అంటే దీంట్లో ఒక సైజ్ ఏమట్లా నేను ఎల్ ఇస్తా, ఎక్సెల్ ఇస్తా, డబుల్ ఎక్సెల్ ఇస్తా.
1500కి రెండులో.
1500కి రెండులోనే మూడు సైజులు ఉన్నాయమ్మా.
బాబా, చాలా బాగున్నాయి అన్న.
మూడు సైజులు అన్నమాట. ఇది చూడండి.
Wow, super.
Super అంటే సూపర్ ఉంటది cloth.
Rayon cloth, Chanderi dupatta, only 1500కి two pieces అన్నమాట. మంచి ఆఫర్ అండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం.
కలర్స్ ఉంటాయి ఇలా ఆరెంజ్ కలర్ ఇట్లా.
ఇట్లా ప్రతి దానికి ఫోర్ కలర్స్ వస్తున్నాయి అన్న.
ప్రతి దానికి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే
ఒకదానికి దానికి కాదు, ప్రతి దానికి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, డన్.
అలానే లైట్ డస్టీ రేంజ్, డస్టీ కలర్స్ అని.
చాలా చాలా బాగుంది. ఓకే.
అంటే ఇప్పుడు లైట్ కలర్స్ వాడే వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళ కోసం కూడా లైట్ కలర్స్ తెప్పించాం మనం.
లైట్ కలర్స్, ఓకే అన్న.
ప్రతిదీ డిజిటల్ ఏనమ్మా. డిజిటల్ దుప్పటా వస్తుంది, విత్ బాటమ్ వస్తుంది.
చాలా బాగున్నాయి.
ఓన్లీ 1500కి రెండు పీసులు.
రెండు పీసులు. బాబా, సూపర్ అన్న.
సూపర్, చాలా బాగున్నాయి.
1500కి రెండు. లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది.
అవునవును, మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవన్నీ ఆషాఢం సేల్లో మన చంద్రముఖిలోనే ఆషాఢం సేల్, సేల్ సేల్ ఆషాఢం సేల్.
ఓకే అన్న, సేల్ సేల్ ఆషాఢం సేల్ అండి.
ఇదిగోండి ఇవన్నీ అయ్యే.
పడేస్తే చాలా కట్టలు ఉన్నాయి ఇక్కడ చూస్తే మాత్రం. మీరు ఒక్కసారికి అయితే మన షోరూమ్కి వచ్చేసేయండి. చంద్రముఖి ఫ్యాషన్స్, గుంటూరు లాలాపేట.
లాలాపేట, గుంటూరు లాలాపేటలో చంద్రముఖి ఫ్యాషన్ అమ్మ.
బాబా ఎంత వస్తుంది చూడండి,
దాంట్లో చూడండి అసలు ఎలా ఉందో. ఒక్కొక్క బాటమ్ వర్క్, డిజిటల్ దుప్పటా, డిజిటల్ దుప్పటా ఓన్లీ 1500కి రెండు పీసులు.
చాలా బాగున్నాయి అన్న, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అన్ని కూడా అసలు. 2 pieces super.
1500కి రెండేనమ్మా ఇవన్నీ.
ఓకే అన్న,
మొత్తం 1500కి రెండు కట్టలు చూడండి ఎన్ని కట్టలు ఉన్నాయో.
అవును చాలా ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ఆనిముత్యం అనమాట.
ఎన్నన్నా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్న? హల్దీ ప్యాటర్న్స్ ఉన్నాయన్నా,
హల్దీ ప్యాటర్న్స్ చూపిస్తాను రా, ఇవి కూడా చూపిస్తానమ్మా.
హల్దీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
అన్నీ మన కోసమే, మన చంద్రముఖి వాళ్ళకి తెప్పించిందే మన కోసం. చూడండి బాటమ్ వర్క్ చూడండి ఎలా వచ్చిందో, బాటమ్ వర్క్ ఎలా వచ్చిందో చూడండి.
మస్తు ఉందన్న, మస్తు మస్తు ఉంది అసలు.
ఓన్లీ 750లో, 750.
Next level, next level. ఇది కూడా తగ్గలేదన్న, చున్నీ కరెక్ట్గా వచ్చింది అసలు.
చున్నీ కూడా పెద్ద సైజులు వచ్చినాయి. ఓన్లీ 750.
ఇక్కడ చూసుకోండి ఒక్కసారి లుక్ వేయండి.
ఇదిగోండి చూడండి ఇక్కడ ఒకసారి చూడండి.
హల్దీ డిజైన్స్, హల్దీ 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 డిజైన్స్ చాలా బాగున్నాయి.
హల్దీ మోడల్, హల్దీ మోడల్స్ ఇవన్నీ హల్దీ కోసం తెప్పించినాయి అమ్మ ఇవన్నీ.
బాబా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. బా సూపర్. ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది.
బాటమ్ XXL ఉంటుంది, బాటమ్ కి కూడా వర్క్ వస్తుంది. ఓన్లీ 750, ఓన్లీ 750.
చాలా బాగున్నాయి. ఓన్లీ 750 రూపీస్.
అసలు చాలా కట్టలు ఉన్నాయి, కట్టలు ఇంకా చాలా ఉన్నాయి
ఇవన్నీ కూడా ఎల్లో కలర్ ప్యాటర్న్స్ అన్నమాట. సో ఇక్కడ మీరు చూసే అన్ని కూడా మీకు ఎల్లో కలర్ డిజైన్స్ వస్తాయండి.
మన దగ్గర.
ఓన్లీ 1500 కి 2 పీసెస్.
లైట్ కలర్స్ అని, డార్క్ కలర్స్ అని, ఒక కలర్ కాదమ్మా, ప్రతిదీ డిఫరెంట్ అనమాట.
డిఫరెంట్. ఓకే
ప్రతిదీ డిఫరెంట్గా తెప్పించాం. అంటే కస్టమర్లు కోరికే కదా మనకి, కస్టమర్ల ఆనందమే మన ఆనందం.
okay okay. ఇలా కొంచెం క్లాసిక్ కలర్స్ అన్నమాట ఇవి.
క్లాసీ కలర్ ప్లస్ మన డిజిటల్ దుపట్టా, డిజిటల్ దుపట్టా.
అంటే కొంచెం డిజిటల్ దుపట్టా వస్తుంది. కొంచెం మనకి హెవీ పార్టీ వేర్ డ్రెస్ వచ్చినా మనకి క్లాస్ లుక్ ఇవ్వడానికి డిజిటల్ దుపట్టా అనేది వస్తుంది అనమాట.
ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
బెస్ట్ ఆప్షన్. అవునన్నా, అవునవును, బెస్ట్ ఆప్షన్.
నిజంగా చెప్తున్నాను, రీసేలర్స్ కూడా ఇది బెస్ట్ ఆప్షన్.
అవును.
అంటే కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి మా దగ్గర అని చెప్పి చెప్పటానికి మేము ఇప్పుడు చేపిస్తున్నాం ఇది.
ఓకే అన్న,
చూడండి, మన దగ్గర కూడా చూడాలా మీరు. చాలా చాలా షోరూమ్లు షాపులు చూస్తారు, కానీ ఈ టైప్ ఆఫ్ చూడరు.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో.
అండ్ ఎందుకంటే మనం సపరేట్ చేపించుకున్నాం ఇవన్నీ.
అవును, ఇవన్నీ కూడా డిజైన్స్ మీరు స్పెషల్ గా చేయించి ఆర్డర్ పెట్టినటివి.
ఇది విత్ లైనింగ్ అనమాట. ఇవన్నీ చూసారో లేదో మీరు, విత్ లైనింగ్ తో 3 పీస్ సెట్ రావటం అంటే మీరు ఆలోచించండి.
లైనింగ్. అవును. Okay, 750 rupees.
only 750కి, Only 750 with digital dupatta.
Heavy party wear dress, digital dupatta వస్తుంది మనకి. 3 పీస్ సెట్ టాప్ బాటమ్ చున్నీతో కలిపి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే.
Only 750.
పార్టీ వేర్ వస్తుంది, లైనింగ్ వస్తుంది, dupatta ఉంటుంది అనమాట,
Single piece all India మొత్తం కొరియర్ షిప్పింగ్ ఉంటుందమ్మా.
షిప్పింగ్ ఉంటుంది అనమాట.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకేనా?
And all sizes available, L, XL, XXL available.
Baba బా కలర్స్ బాగుంది. అవును, double XL only L వాళ్ళకే లేదు, ఎక్సెల్ వాళ్ళకే కాదు, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. హోల్సేల్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మన గుంటూరులో ఉన్న లాలాపేట షోరూమ్కి అయితే వచ్చేయండి. మీకు ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. డిజైన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఏ దానికి అదే 2 పీస్ సెట్ లో తగ్గలేదు, 3 పీస్ సెట్ లో తగ్గలేదు, అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్ లో కూడా తగ్గేదే లేదన్నట్టు మంచి కలెక్షన్ అయితే ఇచ్చేసారు షోరూమ్ వాళ్ళైతే మాత్రం. ఏంటన్నా ఈ కలర్స్, ఎంత డెస్టినీ కలర్స్ అన్నా అసలు
ఈ కలర్స్ దొరకవమ్మా, కావాలని చేపించుకునే మనం ఈ కలర్స్ అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చేపించాం.
బాగున్నాయి అసలు. అంటే మొత్తానికి షోరూమ్కి వచ్చి డ్రెస్ వద్దు అనుకుంటే వెళ్తారు అయితే.
అది అట్లా ఆ టైపే చేపించాం. కస్టమర్లు మన కస్టమర్ దేవుళ్ళకి ఎవరు చేపిస్తారమ్మా, మనమే చేపించాలి.
సూపర్ సూపర్ సూపర్.
మన కస్టమర్ల కోసం మనమే చేపించాలి ఈ ఐటమ్స్ అంతా.
అవును, మీకు వచ్చి కలర్స్ చూస్తే ఈ కలర్ లేదు అని లేదండి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఎల్లో కావాలంటే ఎల్లో, అంటే అసలు ఇవన్నీ రేర్ అన్న.
ప్రతి
ఇప్పుడు మీరు చూపించిన డెస్టినీ కలర్స్ అన్ని రేర్ అసలు, చాలా బాగున్నాయి.
దానికి ఓకే. అవును, ఇవన్నీ కట్టలేనమ్మా, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు మా దగ్గర.
ఓకే ఓకే అన్న, 3 పీస్ sets, party wear 3 piece sets.
ఇవన్నీ అయ్యాయి. ఈ టైప్ అన్ని 3 piece సెట్లే, మొత్తం 3 పీస్ సెట్లే, లైట్ dusty colours అట్లా.
Okay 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 అన్న.
ఈ కలంకారీ డిజైన్ ఒకటి ఉందమ్మా, ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలోకి వెళ్ళిపోదానే కానీ ఇది ఒకటి చూడు, సూపర్ ఉంటుంది.
కలంకారీ బా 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 సీక్వెన్స్. ఓకే, నెక్స్ట్ లెవెల్.
సూపర్ అంటే సూపర్ ఉందమ్మా. కింద వర్క్ కూడా వచ్చింది చూడు, సైడ్ బాటమ్ వచ్చింది, కింద వర్క్ వచ్చింది, బాటమ్ వచ్చింది, ప్యాంటు చున్ను.
అవును, కట్ వర్క్ వచ్చింది. సూపర్ అన్న.
Super. L XL double XL colour chart ఉంది.
Colour chart కూడా ఉంది వీటిల్లో,
ఇంకో ఇట్లా కట్టలు ఉన్నాయి, ఇంకా ఒకటే డిజైన్ కట్టలు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఒకటే డిజైన్ లో. బాబా సూపర్ సూపర్ అన్న.
ఇవన్నీ మాత్రం సేల్ ఆషాఢం సేల్లో మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఆఫర్లు పెట్టామమ్మా.
ఓకే ఓకే అన్న.
2 పీస్ 3 పీస్ సెట్లు, అలానే టాపులు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో టాపులు పెడతాను.
ఓకే అన్న.
టాపులు కూడా ఆఫర్ చూడండి, అద్దరిపోయే ఆఫర్లు అనమాట మన చంద్రముఖిలో.
ఎస్ అన్న, ఆషాఢం వచ్చింది, ఆఫర్స్ వచ్చేసాయి.
చంద్రముఖికి రావాలి, చంద్రముఖికి రావాలి.
ఓకే అన్న,
ఆషాఢం వచ్చిందంటే చంద్రముఖికి రావాలి.
ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న.
చంద్రముఖి ఆఫర్లు చూడండి. thanks అమ్మా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.